పూర్ణాత్మతో దేవుణ్ణి ప్రేమించవలెను అంటే కదా, పూర్ణ ఆత్మతో దేవుణ్ణి ప్రేమించవలెను అంటే భావ మనలో చాలా ఎమోషన్స్ ఉంటాయి, భావోద్వేగాలు ఉంటాయి. ఆ యొక్క ఎమోషన్స్ వల్ల మనం అనేక సార్లు, ఆ భావోద్వేగాల వల్ల మనం అనేక సార్లు చాలా తప్పులు చేస్తూ ఉంటాం ఈ లోకంలో. కానీ ఆ దేవుణ్ణి హృదయపూర్వకంగా ప్రేమించడము అంటే మీ మన యొక్క భావోద్వేగాలను, మన యొక్క ఎమోషన్ను ప్రభావితం చేసేది ఏది ఉండకూడదు. ఒక్క దేవుని ప్రేమ తప్ప, ఒక్క దేవుని ఆత్మ తప్ప. అదే దేవుణ్ణి పూర్ణ ఆత్మతో ప్రేమించడం అంటే. ఏ యొక్క రాజకీయ నాయకుడు, ఏ యొక్క అభిరుచి, ఏ యొక్క ఇష్టము, ఏ యొక్క వ్యక్తి మన జీవితంలో ఆ దేవుణ్ణి ప్రేమ దేవుడి కంటే ఎక్కువగా పెట్టుకోకూడదు, ఎక్కువగా ఉండకూడదు. అది దేవుణ్ణి పూర్ణ ఆత్మతో ప్రేమించడం అంటే. అర్థమవుతుంది కదండి. మనము దేవుణ్ణి పూర్ణ ఆత్మతో ప్రేమించకపోతే మన జీవితాలు ఎలా ఉంటాయో ఒక వ్యక్తి జీవితం ద్వారా మనం చూద్దాం. ఆ ఆ యొక్క సెకండ్ పాయింట్లో ఏ చూసినట్లయితే దేవుడు చెప్పిన మాటను చెయ్యము. ఎప్పుడో తెలుసా? దేవుణ్ణి మనం పూర్ణ ఆత్మతో ప్రేమించకపోతే దేవుడి చెప్పిన మాటను మనం చెయ్యం. ఎందుకంటే దేవుణ్ణి మనం పూర్ణ ఆత్మతో ప్రేమించట్లేదు కదా. పూర్ణాత్మతో ప్రేమించడం అంటే అంటే ఏ యొక్క వ్యక్తి, ఏ యొక్క జీవితం, ఏ యొక్క పరిస్థితి, ఏ యొక్క అభిరుచి, ఏ యొక్క ఇష్టము కూడా ఆ యొక్క దేవుడి కంటే ఎక్కువ ఉండకూడదు. అదేది కాదు, నాకు దేవుడే ముఖ్యము అని నువ్వు ఎప్పుడైతే ఉంటావో పూర్ణాత్మతో ప్రేమించడం. ఆ పూర్ణాత్మతో ప్రేమించకపోతే మనం దేవుడు చెప్పింది చేయక మన యొక్క భావోద్వేగాలకు, మన యొక్క ఎమోషన్స్కి చోటిచ్చేస్తాం. ఒక వ్యక్తి, ఆయన పేరే సొలొమోను. సొలొమోను ఏం చేశాడు అంటే అండి, దేవుడు చెప్తారు ఈ యొక్క అన్ని దేవతల యొక్క కుమార్తెలను మీరు పెళ్లి చేసుకోకూడదని. కానీ దేవుణ్ణి పూర్ణాత్మతో సొలొమోను ప్రేమించట్లేదు కాబట్టి ఏం చేశాడో తెలుసా? ఒకటో రాజులు పదకొండో అధ్యాయము ఒకటి రెండు వచనాలు. మోయాబీలు, ఎదోమీయులు, అమ్మోనీయులు, సిదోనీయులు, హిత్తీయులు అను జనులు మీ హృదయములను తమ దేవతల తట్టు తిప్పుదురు గనుక వారితో సహవాసం చేయకూడదనియు వారిని మీతో సహవాసం చెయ్యనీయకూడదనియు యెహోవా ఇశ్రాయేలుకు సెలవిచ్చి ఉన్నాడు. అయితే రాజైన సొలొమోను ఫరో కుమార్తెను గాక ఆ జనులలో ఇంకా అనేకమైన పరస్త్రీలను మోహించి కాముతరత కలవాడై వారిని ఉంచుకొనుచూ వచ్చెను. చూసారా, మనము చెయ్యకూడనిది దేవుడు వద్దు అనే దాన్ని చేసే ధైర్యం ఎప్పుడు వస్తుందో తెలుసా? మనము దేవుణ్ణి పూర్ణ ఆత్మతో మనం ప్రేమించలేకపోతే మనలో ఎమోషన్స్, ఆ యొక్క పూర్ణ ఆత్మ కనిపించదు. కాబట్టి దేవుడి మీద ఆ ఎమోషన్సే మనలోంచి, హృదయంలోంచి బయటకు వచ్చి అదే చేయడానికి మనము ప్రయత్నిస్తూ ఉంటాం, అదే చేస్తాం. సొలొమోను జీవితంలో కూడా అదే జరిగింది. మనము పూర్ణ ఆత్మతో దేవుణ్ణి ప్రేమిస్తే ఏది నాకు ఈ లోకంలో ఎక్కువ కాదు, ఏ యొక్క ఇష్టం ఏది కాదు, దేవుడే అన్న అది పూర్ణాత్మతో దేవుణ్ణి ప్రేమించడం అంటే. ఆ సెకండ్ పాయింట్లో బి చూస్తే మన హృదయం దేవుని యొద్ద నుండి తొలగిపోతుంది.
ఆ విషయం కూడా మనం గ్రహించలేకపోతామండి. ఎందుకంటే మనం పూర్ణాత్మతో దేవుణ్ణి ప్రేమించకుండా ఇతరుల వైపు, ఇష్టాల వైపు, అభిరుచుల వైపు, ఆ ఇష్టాల వైపు, కోరికల వైపు మనం చూస్తూ ఉంటాం కదా, ఈ లోక ఆశల వైపు. అప్పుడు మన హృదయం దేవుడు నుంచి తొలగిపోతుంది. సొలొమోనుకి దేవుడు చెప్తాడు, రెండు సార్లు చెప్తాడు. సొలొమోను ఏం చేశారు అంటే యెరూషలేములో ఎదురుగా ఉన్న కొండ మీద ఆ యొక్క అన్య దేవతలకు బలులు అర్పిస్తాడండి. దేవుడు చేత ఎన్నుకోబడిన సొలొమోను, ఇశ్రాయేల్ ప్రజలకు రాజుగా ఉన్న సొలొమోను, ఆయన వాళ్ళ భార్యల విష భార్యలను బట్టి, ఆ భార్యలు అతని హృదయం అన్య దేవతల వైపు త్రిప్పడం బట్టి వారికి బలులు అర్పిస్తాడు, వారికి గుడులు కట్టిస్తాడు. ఎంత భయంకరం! అయినా కూడా దేవుడు రెండు సార్లు సొలొమోనికి సొలొమోనికి ప్రత్యక్షమై వార్నింగ్ ఇస్తారు, ప్రత్యక్షమై చెప్తారు. అయినా సొలొమోను వినరు. ఒక వాక్యాన్ని మనం చూద్దామండి. ఒకటో రాజులో పదకొండు తొమ్మిది పది వచనాలు. ఒకటో రాజులో పదకొండు అధ్యాయము తొమ్మిది పది వచనాలు. ఇశ్రాయేలు దేవుడైన యెహోవా అతనికి రెండు మార్లు ప్రత్యక్షమై, నీవు ఇతరుల దేవతలను వెంబడింపవలదని అతను ఆజ్ఞాపించినను సొలొమోను హృదయము అతని ఆయన యొద్ద నుండి తొలగిపోయిను. యెహోవా తనకిచ్చిన ఆజ్ఞను అతడి గైకొనకపోగా యెహోవా అతని మీద కోపించి, చూసారా, అతని మీద కోపించారంట. ఎన్నిసార్లు ఆ పూర్ణ హృదయంతో దేవుణ్ణి ప్రేమించలేదు కాబట్టి ఆ యొక్క దేవుడి కన్నా అతనికి అతని భార్యలే ఎక్కువైపోయారు కదా. అన్ అదేనండి పూర్ణ హృదయంతో మనం ప్రేమించడం అంటే ఏది నాకు ఈ లోకంలో ఎక్కువ కాదు దేవుడి కన్నా. అది ఆ విషయాన్ని సొలొమోను మర్చిపోయాడు. సి చూస్తే ఆశీర్వాదాన్ని కోల్పోతాం. ఎప్పుడో తెలుసా మనం ఆశీర్వాదాన్ని కోల్పోయేది? దేవుణ్ణి మనం పూర్ణ ఆత్మతో మనం ప్రేమించకపోతే మన యొక్క ఇష్టాలకు, మన యొక్క కోరికలకు, మన యొక్క తలంపులకు, మన యొక్క ఆశలకు మనము ఎక్కువగా వాటి వైపు మనం చూస్తే మన యొక్క ఆశీర్వాదాన్ని కోల్పోతాం. దేవుడు చెప్పాడు, సొలొమోను నువ్వు ఆ యొక్క అన్య దేవతలు చేసుకున్న వారు నిన్ను అటు ఆ అన్య దేవతల వైపు నీ హృదయాన్ని తిప్పారు. అయినా రెండు సార్లు ప్రత్యక్షమై చెప్పిన సొలొమోను హృదయం దేవుడి మీద నుంచి తొలగిపోయింది. అప్పుడు ఆశీర్వాదాన్ని కోల్పోయాడు. దేవుడు ఏమంటారో తెలుసా? ఒకటో రాజులు పదకొండో అధ్యాయము పదకొండు ప పన్నెండు వచనాలు. దేవుడు సెలవిచ్చింది ఏమనగా, నేను మీతో చేసిన నా నిబంధనను నా కట్టడలను నీవు అనుసరింకపోవుట వలన పోవుట నేను కనుగొనుచున్నాను కనుక ఈ రాజ్యము నీకుండకుండా నిశ్చయముగా తీసివేసి నీ దాసునికిచ్చెదను. అయినను నీ తండ్రి అయిన దావీదు నిమిత్తం నీ దినములందు నేను అలాగ చేయక నీ కుమారుని చేతిలో నుండి దాన్ని తీసివేసేదను. చూసారా, ఆశీర్వాదాన్ని కోల్పోయాడు. ఒక మాదిరికరమైన జీవితాన్ని తన తర్వాత తరానికి సొలొమోను ఇవ్వాలి. కానీ తను చేసిన పూర్ణ హృదయంతో దేవుడిని వెంబడింప పోవడం వలన ఆశీర్వాదాన్ని కోల్పోయారు. అర్థమైంది కదా అండి? ఏది కూడా ఈ లోకంలో దేవుడి కంటే ఎక్కువగా చేస్తామా మనం దేవుణ్ణి పూర్ణ హృదయంతో సేవించినట్లు కాదు. రెండు సార్లు ప్రత్యక్షమై చెప్పారండి సొలొమోనికి దేవుడు, కానీ సొలొమోను వినలేదు.